వాళ్ళ యొక్క వాళ్ళకు నిధులు కూడా మంజూరు చేస్తూ ఉన్నాం. వాళ్ళకు చెక్కుల పంపిణీ కార్యక్రమం. సో వీటన్నిటికి సంబంధించి ముఖ్యమంత్రి వస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క నిర్మల్ జిల్లా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే రైతు సోదరులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క మీటింగ్ దిగ్విజయం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది మంచి ఒక ఒక సందర్భం, ఒక అవకాశం. అది కూడా సంక్రాంతి పండుగ సందర్భంలో ఒక మంచి పండుగ నిర్మల్ జిల్లా యొక్క అభివృద్ధికి ఈ యొక్క ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే గడిచిన రెండు సంవత్సరాల కాలంలో గతంలో గత ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ వస్తే రకరకాల విమర్శలు చేసిండ్రు. దానికి భిన్నంగా గత స్కీములను కంటిన్యూ చేస్తూ కొత్త స్కీములను కూడా తీసుకొచ్చి ప్రజలకు అందించే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఈ సందర్భంగా మరొకసారి ఈ యొక్క సభను దిగ్విజయం చేయాలని చేయాలని చెప్పని నిజామాబాద్ జిల్లా వాసులందరికీ ప్రజాప్రతినిధులు, సారీ నిర్మల్ జిల్లా పాత పాత ఇన్ఛార్జ్ కదా, నిర్మల్ జిల్లా ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేపు పదహారవ తారీఖున ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
వేణు కింద.
పదహారవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిర్మల్ జిల్లా సందర్శిస్తూ ఉన్నారు. అట్లాగే వచ్చిన సందర్భంలో ఈ యొక్క Sadar Mat Barrage Inauguration సుమారుగా ఆరు వందల కోట్ల రూపాయల పైచిలుకు Sadar Mat Barrage ప్రారంభోత్సవ కార్యక్రమం. దాంతోపాటుగా పంచాయతీరాజు, రూరల్ డెవలప్మెంట్ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అట్లాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కలిపి సుమారుగా వంద కోట్ల దాకా, ఐదు వందల అరవై కోట్లు సదర్మట్, ఇవన్నీ కూడా పునాది రాయి ప్లస్ ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం. వీటికి పదహారు తారీఖున మధ్యాహ్నం సుమారు పది గంటల ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి వస్తారు. ఈ కార్యక్రమంలో మహిళలకు సంబంధించి మహిళా సంఘాలు
ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ డిఫరెంట్ అని కాకుండా ఈ విధంగా ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పినట్టు ఇస్తా ఉన్నారు కాబట్టి, అదేవిధంగా గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు మా మహిళా సోదరుమణులు.
కేవలం మనకు one point five four T M C మనకు water one point five four T M C water storage capacity మన సదర్మాట్ ఈ ఇదేమో మనకు రైట్ సైడ్ అయితే రోడ్ల కాన్సెప్ట్
ఈ బ్యారేజ్ కట్టడం వల్ల కొత్త బ్యారేజ్, కొత్త ఆయకట్టు డెవలప్ అవుతుంది.
stabilization of water sir.
కొత్త పాత ఆయకట్టు
పాతది thirteen thousand acres sir Sadarmat ఆయనకట్టు కింద సార్, గంగాళ కింద ఫైవ్ థౌసండ్ లేపితేనే వాటర్ వస్తాయి సార్, లేకపోతే
సెప్టెంబర్ తర్వాత సెప్టెంబర్ వాటర్ రాదు.
సార్ ఇది లెఫ్ట్ ఓవర్ సార్. అది వాటర్ క్లోజ్ చేసిన ఎస్ఆర్సీ ఎస్ఆర్సీ పోతుంది, ఫార్టీ డిస్టెన్స్ ఉంది సార్. దీనికి మెయిన్ సోర్స్ గోదావరి సార్. మన అంటే ఇది వన్స్ ఎస్ఆర్ మనం ఇది గేట్స్ క్లోజ్ చేసి మన వాటర్ స్టోరింగ్ పాండింగ్ స్టార్ట్ చేసాం సార్. పాండింగ్ చేసినప్పుడు ఇక్కడ మనకు వాటర్ ఉండదు సార్.
నేను అదే నేను పొందుకున్నాను ఏదో లెవెల్లో ఏదో.
సార్.